Hello everyone, welcome to our channel kkallinonecreations. నేను మీ కిరణ్. ఫ్రెండ్స్, చాలామంది అంటున్నారు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది పడిపోయింది. ఇది ఎంతవరకు నిజం? ఇది ఎంతవరకు నిజం తెలుసుకోవడానికి నేను మా టీం కలిసి లాస్ట్ 12 years Hyderabad real estate ఎట్లా ఉందనేది చిన్న ఇన్వెస్టిగేషన్లో చేసాం. అది ఇప్పుడు మనం ఈ వీడియోలో టాపిక్ కింద నేను సెలెక్ట్ చేసుకున్నాను. అదేంటంటే మనం 2014 జూన్ 2న ఏపీ తెలంగాణ రెండు స్టేట్ల కింద డివైడ్ అయ్యాయి. డివైడ్ అయినప్పుడు చాలామంది అన్నారు ఏపీ వాళ్ళు ఏపీ వెళ్ళిపోతారు, ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది ఇన్వెస్ట్ చేయడానికి కూడా పెద్దగా ఎవరు ఉండరు, పడిపోయింది అన్నారు. బట్ అప్పుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మంచి మాట అన్నారు, అన్నదమ్ములు ఎలాగైతే వాళ్ళ పొలాలు కానీ ఇంటి స్థలాలు కానీ పంచుకుంటారో మనం రెండు స్టేట్లుగా డివైడ్ అయినాం కానీ మనం డివైడ్ అవ్వలేదు, ఇక్కడ ఏ ప్రాంతాలైనా ఉండొచ్చు అని ఒక మంచి స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ఏపీ తెలంగాణ అనేది కాదు, అదర్ స్టేట్స్ పీపుల్ కూడా వాళ్ళ జాబుల దృష్టి ఇక్కడికి వచ్చి చాలామంది ఇక్కడే ఇన్వెస్ట్ చేసి చాలామంది మంచి ఇన్వెస్టర్లుగా ఇక్కడ ప్రాఫిట్స్ పొందుతూ ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ ఒక 2 ఇయర్స్కి 2016లో నవంబర్ 8న ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా మనీ డిమానిటేషన్ అయింది. మనీ డిమానిటేషన్ అవడం వల్ల 500 రూపాయలు 1000 రూపాయలు నోట్ల రద్దు వల్ల చాలామంది ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. అది ఎప్పుడైతే ఆగిందో రియల్ ఎస్టేట్ కూడా 6 మంత్స్ వరకు ఆగింది. బట్ 6 మంత్స్ తర్వాత మళ్ళీ యథావిధిగా పుంజుకున్నాయి, రేట్లన్నీ పెరిగాయి. కోవిడ్-19 అనేది రావడం వల్ల మార్చ్ 2020 నుంచి లాక్డౌన్ అన్నారు. అప్పుడు ఎవరెవరు బ్రతుకుతామో బ్రతకమో అన్న ఫస్ట్ ఫేజ్లో చాలా భయంకరం ఉండటం వల్ల మనం బ్రతుకుంటే చాలు అన్న టైంలో ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ మీద ఎవరు ఇన్వెస్ట్ చేసే ఇంట్రెస్ట్ చూపించలేదు. అసలు బయట ఎవరు తిరిగేదే లేదు, తినడానికి కూడా కష్టపడే పరిస్థితి వచ్చింది. ఆ టైంలో కూడా రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నారు. బట్ ఫ్రెండ్స్, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రియల్ ఎస్టేట్ భూమి మీద ఎప్పుడైతే మనం ఇన్వెస్ట్ చేసామో ఎప్పుడైతే పడిపోవడం జరగదండి. ఎప్పుడైనా గ్రాఫ్ పెరుగుతుంది లేకపోతే ఆగుతుంది, కానీ అది ఎప్పుడు పడిపోవడం అనేది జరగదు. సో ఈ పైన ఏదైతే చెప్పిన సిచ్యువేషన్స్ ఉన్నాయో అది ఓన్లీ మన హైదరాబాద్కి రాలేదండి, ఆల్ ఓవర్ ఏరియాలో వచ్చాయి కోవిడ్-19 మనీ డిమానిటేషన్ అనేది. సో ఇలాంటిప్పుడు మన చేతిలో ఉండవు. అలాంటప్పుడు ఏదో కొంచెం హోల్డ్ అయింది, స్టేబుల్ అయింది, లేదా గవర్నమెంట్ మారినప్పుడు కొంచెం స్టేబుల్ అయిందని రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన తాతల దగ్గర నుంచి చూస్తున్నాం, మన తాతలు ఎప్పుడు ఎకరాల్లో భూములు కొనేవారు. అది మన తండ్రులు వచ్చేసరికి సెంట్స్ కింద వచ్చింది, మన దగ్గరికి వచ్చేసరికి అది గజాలు స్క్వేర్ యార్డ్లు అంటున్నాం. మన పిల్లలకి వచ్చేసరికి అది చెప్పలేం, ఫీట్ల లెక్కలు కూడా కొనాల్సిన అవసరం రావచ్చేమో. సో భూమి మీద ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో ఎప్పుడు కూడా నష్టపోయింది ఉండదు. మనం వింటుంటాం, మనం చూస్తుంటాం, చాలామంది భూమి మీద పెట్టి 95% పీపుల్ ఎప్పుడు కూడా ప్రాఫిట్ పొందుతూనే ఉన్నారు. జస్ట్ 2 to 5% people ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడో కొన్నారని లేకపోతే ఎవరో ఏదో చెప్పారని త్వరగా నమ్మేసి ఆ డాక్యుమెంట్స్ ఏమి చెక్ చేయకుండా కొని కొంతమంది ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ మనం చూసాం. బట్ ఆ 2% 5% ఏదైతే ఉన్నారో దాన్ని మనం ఎక్కువ హైలైట్ చేసుకుని కంగారు పడుతున్నాం తప్ప 95% ఎవరైతే ప్రాఫిట్ పొందున్నారో వాళ్ళని మనం చూడట్లేదు. సో ఎవరైతే ల్యాండ్ మీద నిజంగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో మంచి లీగాలిటీ, మంచి అప్రిషియేషన్ డెవలప్ అవుతుంది అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కొనాలనే రూల్ అయితే ఏం లేదు, మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.